Jungle. Audio Jungle.
పెందుర్తి లో నాయీబ్రాహ్మణ సేవా సంఘం సర్వసభ్య సమావేశం. పెందుర్తి మండల నాయీబ్రాహ్మణ సేవా సంఘం సర్వసభ్య సమావేశం మంగళవారం సంఘం అధ్యక్షులు ఆరిపాక సత్యనారాయణ ఆధ్వర్యంలో సంఘం భవనంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు ఆరిపాక సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా రావాల్సిన సంక్షేమ పథకాలు, బీసీ కార్పొరేషన్ రుణాలు, విశ్వకర్మ పథకం ద్వారా రావాల్సిన ఆర్థిక సహాయం తక్షణమే ప్రభుత్వం సహకారం అందించి నాయి బ్రాహ్మణులను ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో సంఘం గౌరవ అధ్యక్షులు కింతాడ అప్పారావు, సంఘం జిల్లా కార్యదర్శి మడుతూరి శ్రీను, ఉపాధ్యక్షులు పైడివాడ చిన్నారావు, సంఘం సభ్యులు సూరిబాబు, భాస్కర్రావు, రమణ, రాము, ముత్యాలు పలువురు సంఘం సభ్యులు పాల్గొన్నారు.